నమస్తే, welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి ఐసిడిఎస్ బలోపేతానికి బడ్జెట్ ఆ, ఏర్పాటు చేయాలని చెప్పి A P Anganwadi workers and helpers union స్త్రీ శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్ని అయితే కోరడం జరిగింది. దానికి సంబంధించిన అప్డేట్ అండి ఇది. చాలామంది ఛానల్ని చూస్తున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐసిడిఎస్ని బలోపేతం చేయడంతో పాటు బడ్జెట్ని కూడా పెంచాలని ప్రభుత్వానికి A P Anganwadi workers and helpers union విజ్ఞప్తి చేయడం జరిగింది. జూలై పదిన అఖిల భారత కోర్కెల దినోత్సవం సందర్భంగా అంగన్వాడీల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ బుధవారం స్త్రీ శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్ రవిప్రకాష్ గారికి యూనియన్ నేతలు వినతి పత్రం అందజేశారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని, ఐఎల్సి సిఫార్సుల ప్రకారం కనీస వేతనం ఇరవై ఆరు వేలు, పెన్షన్, పిఎఫ్, ఈఎస్ఐ అమలు చేయాలని కోరారు. నలభై రెండు రోజుల పాటు సమ్మె కాలంలో ప్రభుత్వం మినిట్స్ కాపీలో అంగీకరించిన అన్ని అంశాలకు తక్షణం జీవోలు ఇవ్వాలని, అంగన్వాడీ ప్రీ స్కూల్ను బలోపేతం చేయడంతో పాటు ఐదేళ్లలోపు పిల్లలకు ప్రైవేట్ కాన్వెంట్లకు వెళ్లకుండా సర్క్యులర్ ఇవ్వాలని, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని కోరడం జరిగింది. ఐసిడిఎస్ ప్రైవేటీకరణ, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలని, ఎన్నికల తర్వాత జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో అంగన్వాడీ కార్యకర్తలను బలవంతంగా రాజీనామా చేయించడం ఆపాలని, సెంటర్లకు తాళాలు వేయడం, రాజకీయ వేధింపులకు పాల్పడడం ఆపాలని వారు విజ్ఞప్తి చేయడం జరిగింది. మీరు ఈ వీడియోలో చూడొచ్చు, స్త్రీ శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్ రవిప్రకాష్ రెడ్డి గారికి వినతి పత్రాన్ని అందజేస్తున్నారు. వినతి పత్రం అందజేసిన వారిలో Anganwadi workers and helpers union రాష్ట్ర అధ్యక్షులు, కార్యదర్శులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యమైన అంశాలు ఏంటంటే, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా రిప్రజెంటేషన్ ఇస్తూ వచ్చినట్టయితేనే ప్రభుత్వానికి మన సమస్యలు అనేటివి తెలుస్తాయి అన్న ఉద్దేశంతో యూనియన్ వారు అందరికీ వినతి పత్రాలు అందజేశారు. సుప్రీంకోర్టు తీర్పు అనేది ఖచ్చితమైన విషయాన్ని అమలుపరిచింది. ప్రభుత్వం రంగంలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా గ్రాట్యుటీ అనేది ఖచ్చితంగా అమలు చేయాలని ఎన్నోసార్లు చెప్పింది. పెరిగిన ధరల అనుకూ అనుకూలంగా ఇరవై ఆరు వేలు పెన్షన్, ఇరవై ఆరు వేలు జీతం ఇవ్వాలని, అంతేకాకుండా ఎన్నో ఎంతోమంది ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అంగన్వాడీ దాంట్లోనే వర్క్ చేస్తున్నారు, ఐసిడిఎస్లో వర్క్ చేస్తున్నారు. వారికి తప్పకుండా పెన్షన్ అనేది ఇవ్వడం అనేది కరెక్ట్ అనేది చెప్పడం జరిగింది. అంతేకాకుండా రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా అమలు చేయాలని చెప్పి కోరడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఎన్నోసార్లు వినతి పత్రాలు అయితే అందిస్తున్నారు. ఈ విధంగా వినతి పత్రాలు అందించడం ద్వారా ప్రభుత్వానికి ప్ర అంగన్వాడీల సమస్యలు అనేటివి తప్పకుండా తెలుస్తాయి. తెలిసిన తర్వాత వారు ఖచ్చితంగా ఒక నిర్ణయాన్ని అయితే తీసుకుంటారని ఆశిద్దాం. ఎందుకంటే అంగన్వాడీలు ఎన్నో రోజులుగా, నలభై రెండు రోజులుగా భారీగా సమ్మె అనేది జరగడం చే చేయడం జరిగింది జీతాల జీవి జీతాలు పెంచాలని కోసం. అంతేకాకుండా మినిట్స్ కాపీలో ఎన్నో అంశాలు అంగీకరించడం జరిగింది. అంగీకరించిన అంశాలు ఇంకా జీవో రూపం దాల్చలేదు. ఏదైనా కూడా పేపర్ రూపంలో, జీవో రూపంలో వస్తేనే అది అమలుకు అనేది నోచుకుంటుంది. కాబట్టి తప్పకుండా ఆ మినిట్స్ కాపీ అనేది, జీవో అనేది రావాల్సి ఉంటుంది.
దానివల్లనే స్త్రీ శిశు సంక్షేమ శాఖకు ఖచ్చితంగా ఈ డీటెయిల్స్ అనేటివన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. జూలై పదవ తేదీన అంటే నిన్న ఇవన్నీ కూడా కోరికల సందర్భంగా స్త్రీ శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్ గారికి యూనియన్ నేతలు వినతిపత్రం అందజేయడం జరిగింది. ఇరవై ఆరు వేల వేతనం తప్పనిసరిగా అందజేయాలి, మినీ మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలి, అంతేకాకుండా పిఎఫ్ అనేది ఇవ్వాలి, పెన్షన్ అనేది ఇవ్వాలి, అంతేకాకుండా శాలరీ అనేది ఇరవై ఆరు వేలు కూడా ఇవ్వాలి అని చెప్పి కోరడం జరిగింది. చాలామంది పిల్లలు కూడా ప్రీ స్కూల్కి రాకోకుండా ప్రైవేట్ కాన్వెంట్లకి వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా ప్రీ స్కూల్ అనేది అంగన్వాడీలో తప్పనిసరిగా చదవాలనే విషయాన్ని కూడా పెట్టాలి అనేది కోరడం జరిగింది. అలా అంగన్వాడీ వర్క్ అంగన్వాడీలకు రాకుండా కాన్వెంట్లకు వెళ్ళిపోయినట్టయితే అంగన్వాడీ సెంటర్లో పిల్లలు అనేది తగ్గిపోతారు, అంగన్వాడీ బలోపేతం అనేది ఉండదు. కాబట్టి అంగన్వాడీ బలోపేతం ఉండాలి అంటే పిల్లలు ఖచ్చితంగా రావాలి. అంతేకాకుండా అంగన్వాడీలకు కేంద్రంలో కూడా అత్యధిక బడ్జెట్ని అయితే కేటాయించాలి. అంగన్వాడీలు బలోపేతానికి కోరాలి ఉండాలి అంటే ఖచ్చితంగా బడ్జెట్ అనేది హై బడ్జెట్ని అంగన్వాడీలకు కేటాయించాలని చెప్పి కూడా కోరుకోవడం జరిగింది. ఇది ఇవాళ ముఖ్యమైన అప్డేటు. మీకు గనక నాకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.